చేస్తామో అది మనకు రావాలి. సో లెవెల్ 10 ఎనర్జీ అంటారు. అదేంటంటే పని మొదలు పెట్టినప్పుడు కంటే వెళ్ళే కొద్దీ దానిలో ఉత్సాహం పెరగాలి. అది విజేత లక్షణం. సహజంగా సామాన్యులు ఏం చేస్తారంటే ఫస్ట్ ఉత్సాహం ఉంటారు, తర్వాత తర్వాత తగ్గుతూ ఉంటారు. ఇవన్నీ సక్సెస్ సూత్రాలు. నేను 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఈ రంగంలో ఇంత ఎనర్జీతో ఎలా ఉన్నాను? నాకు ఇంకా ఆకలి ఉంది, సక్సెస్ ఆకలి ఇంకా ఉంది, అందుకనే నేను సక్సెస్ అవుతున్నాను. ఇంకా బాగా చాలా బాగా చేయబోతున్నాను. చూడండి మీరు ఇయర్ ఎండింగ్ నాటికి రాజేష్ గారు అంటే ఆ టీం అంటే ఒక రేంజ్ షేప్ వస్తుంది. చూడండి, నేను జీరో నుంచి కూడా చెప్తున్నాను. తెనాలిలో సర్వీస్ సెంటర్ పెట్టాలని ఎప్పుడో డిసైడ్ చేశాను, ఎవరు లేకముందే, ప్రేమ రాకముందే. ఓకే, నేను సతీష్ గారికి నీలిమ గారు అని చెప్పాను, ఇక్కడ ఒక సర్వీస్ సెంటర్ ఓపెన్ చేద్దామండి, చేయండి, నేనుంటాను, నేనున్నాను కదా అని చెప్పేసి. కొన్ని పర్సనల్ రీజన్స్తో కొంచెం అది అవ్వలేదు. తర్వాత ప్రేమ్ గారు వచ్చారు, మీరంతా కలిసి కొంచెం బెటర్గా చేస్తున్నారు. అప్పుడు చెప్పి చెప్పగానే బెదర్ లేకుండా స్టార్ట్ చేశారు. ఈలోపు సో నీలిమ మేడం వాళ్ళ అత్తయ్య గారు చనిపోవడం, కొంచెం వాళ్ళ 2 నెలల గ్యాప్ వచ్చింది. బట్ సంకల్పం బలంగా ఉంటే జరుగుతుంది, అది చెప్తున్నాను. నా సంకల్పం బలంగా ఉంది, అది ప్రేముడు కాదు, ముందు నా సంకల్పం బలంగా ఉంది. నేను డిసైడ్ అయ్యా రెండు విషయాలు. తెనాలి ఒక బెస్ట్ సెంటర్ చేయాలి పవర్ అకాడమీ, వెస్టేజ్లో పవర్ అకాడమీ బ్రాండ్ ఇక్కడ వేయాలి తెనాలిలో. దానికి ఎవరు ముందుకు వస్తారో వాళ్ళతో చేపిస్తాను నేను, అది ఎవరైనా అవ్వచ్చు. అలా సిన్సియర్గా మీరు వచ్చారు, మీరు అందరూ ఇప్పుడు మీకు అర్థమైంది, వాల్యూ అర్థమైంది, పవర్ అకాడమీ ఏంటి, వెస్టేజ్ ఏంటి. ఇవాళ మీరు ఇంతమంది ఉన్నారు, రేపు వందల మంది అవుతారు. చూడండి, నేను నా మాట వినండి, వందల మంది మనం ఇదే తెనాలిలో బ్రహ్మాండంగా చేస్తాం. ఎందుకంటే మనం సిన్సియర్గా ఉన్నప్పుడు ప్రపంచంలో మీరు ఏ గాడ్ అయినా ఒక సామెత ఉంటుంది అన్నమాట, నీ సంకల్పం నిజాయితీగా బలంగా ఉన్నప్పుడు విశ్వంలోని శక్తులన్నీ కూడా బతుకుని మిమ్మల్ని సక్సెస్ సింహాసనం మీద కూర్చోబెడతాయి. అంటే మనం ఏ గాడ్ బిలీవ్ చేస్తారో సో మన టైం మనకు ఆ సక్సెస్ లో కూర్చోబెట్టడమే. ఎందుకంటే మనం చిత్తశుద్ధితో ఉన్నాం, చాలా సిన్సియర్గా ఉన్నాం, 10 మందికి మంచి చేసే పని చేస్తున్నాం, మన మాటలు మన నేచర్లో నిజాయితీ ఉంది, ఖచ్చితంగా మన టైం మనకు రావాల్సింది. కాబట్టి అది నేను నమ్మాను. కాబట్టి ఫస్ట్ నుంచి నేను ఏదైనా ముందు నేను డిసైడ్ చేసుకున్నాను, ఎప్పుడు లేనప్పుడే డిసైడ్ చేసుకున్నాను. సో నేను నెట్వర్క్ చేస్తాను, చాలా పెద్ద స్థాయిలో మేము చేస్తాము, రైట్. సో బట్ నేను సూపర్గా చేసేస్తున్నానని నేను అనట్లా, బెటర్గా చేస్తున్నాను, కానీ బెస్ట్గా చేయాలని నేనే అనుకుంటున్నాను, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. సరే, మీరు ఆలోచించండి మిమ్మల్ని మీరు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఓకే రైట్. సో ఇది మన సంకల్పం అన్నమాట, రైట్. బలంగా పెట్టుకున్నామా సంకల్పం?
Yes sir.
బలంగా పెట్టుకున్నామా?
Yes sir.
ఇంకా సో మన ఆలోచన విధానం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం.
మన ఆలోచన బట్టి మనం తయారై. ఇప్పుడు నా ఆలోచన, నన్ను చూడండి, నా షేప్ ఏదో ఉంది, కానీ ఈ షేప్ కంటే ఈ బుర్ర ఇంపార్టెంట్. ఈ ఆలోచన బట్టి నేను తయారవుతున్నాను, అయ్యాను, అవుతున్నాను. మీ ఆలోచన బట్టి మీరు అవుతున్నారు. అంతే తప్పితే ఏమి అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయి. ఓకే, మనం అనుకూలతను పట్టుకుని వెళ్ళిపోవాలి, ప్రతికూలతను అధిగమించాలి. వాటిల్లో పడి తిరుగుతూ ఉండి దాన్ని ఇంకా పెంచి పెద్ద చేసుకుంటారు చాలా మంది. ప్రతికూలత అంటే నెగిటివ్స్. నెగిటివ్స్ పెంచి పెద్ద చేసుకోవడం వల్ల వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుని ముళ్ళను దాడి చేసుకుని ముందుకు వెళ్ళిపోయే వాళ్ళు చక్కగా క్లియర్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, అది మన చేతిలో ఉంది. ఆ ముళ్ళ మీదే వెళ్దామా లేకపోతే ప్రాబ్లమ్ పెద్ద చేసుకుందామా, క్లియర్ చేసుకుని వెళ్దామా అని. సో కొంచెం టైం పడితే పట్టచ్చు, బట్ నేను అట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని వెళ్తాను. నాకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే రానివ్వను, వచ్చినా కానీ దానిలో పట్టుకుని ఇది పట్టుకుని డిస్కస్ చేస్తాను కూర్చోను. సో మనం ఫెయిర్ ఉండాలి, పాజిటివ్ ఉండాలి. మా యాటిట్యూడ్ కూడా క్లారిటీ ఉంటే మీకు అయ్యే ఫేవర్స్ వచ్చేస్తాయి, వ్యతిరేకతలు కూడా ఫేవర్స్ వచ్చేస్తాయి. ఓకే, ఇది నా మైండ్ సెట్ ఫ్రెండ్స్. సో మనం చాలా మంచి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసాం. సో చాలా పెద్ద స్థాయిలో ఒక్కొక్కరు ఒక పవర్ అవ్వాలి, ఒక్కొక్కరు ఒక 50 మందికి 100 మందికి సమానం అవ్వాలి. త్వరగా 3-4 నెలల్లో ఒక్కొక్కరు నేను 100 టీములు బిల్డ్ చేయాలనేది గోల్ పెట్టుకుంటే అదే మల్టిప్లికేషన్. సో మన బిజినెస్ గుణకాల వ్యాపారం. ఓకే, బయట వ్యాపారాలు అయితే ప్లస్ లేదా మైనస్, అర్థం చేసుకోండి. మీరు బయట ఏదైనా ఏ వ్యాపారం షాప్ పెట్టారు, ఒకరోజు 10 మంది కస్టమర్స్ వచ్చారు, రెండో రోజు 6 వచ్చారు, ఏమైంది? ఒకరోజు 10 వచ్చారు, నిన్న 5 వచ్చారు, ఇవాళ 10 వచ్చారు, అంటే 5 ప్లస్ అయ్యారు. మళ్ళీ ఇవాళ 10, రేపు 6 అయ్యారు, 4 మైనస్ అయ్యారు కస్టమర్స్. అంటే అది ప్లస్ మైనస్ వ్యాపారం. బట్ మన బిజినెస్ ఇంటూ బిజినెస్, ఇంటూ అంటే గుణకారం. ఇది శక్తివంతమైంది. ఓకే, చాలా చాలా శక్తివంతమైంది. ఓకే, 4 ఎక్కువ తీసుకోండి. 4 4 ప్లస్ 4 ప్లస్ 4 ఎంత? 12. ఓకే, 4 ప్లస్ 4 మైనస్ 4 ఎంత? ఎంత? మళ్ళీ సేమ్ 4. ఓకే, నేను మ్యాథ్స్ టీచర్, మాకు ఎట్లా అంటే కొట్టేస్తారు అనమాట. ప్లస్ ఒక మైనస్ కొట్టేస్తే మిగిలే ప్లస్ అనమాట, ఒకటే ఉంటుంది. ఓకే, ఇది అదే మన బిజినెస్ చూడండి. 4 ఇంటూ 4 ఇంటూ 4 ఎంత చెప్పండి?
64.
64, 4 4 16, 16 4 64. ఇప్పుడు చూడండి, ఈ మూడింటిలో శక్తివంతమైనది ఏది?
64.
64. అది ఓకే. ఇక్కడ dynamic women leader Kavitha madam అని ఉన్నారు. ఆ మేడం తీలేక చెప్పారు, బోర్డు ఫస్ట్ టైం వచ్చి కూర్చున్నారు. ఓకే, పచ్చ వ్యాపారం చేస్తున్నారు, మామూలు లేడీ కాదు అసలు, తిప్పి అవతల పడేస్తారు వర్క్, ముగ్గురు ముగ్గురే. ఓకే, సో ఆ మేడం ఏంటంటే రోజుకి ఆమె గురించి చెప్తే బాబు ఎలా చేస్తున్నారు అనుకున్నారు. 200 కేజీలు పట్టి ఉంచుతారంట బాటిల్స్, కేజీ బాటిల్స్ పచ్చడి సింగిల్ హ్యాండ్ మీద. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ముగ్గురు నలుగురు కలిపి చేసేస్తారట. ఓకే, సో ఆ విధంగా అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఓకే, కొంత ఇన్కమ్ బాగానే వస్తుంది, కానీ కంప్లీట్ హార్డ్ వర్క్. ఇలా చేయకపోతే ఆగిపోద్ది వర్క్. Yes sir, సో తనేం నెట్వర్క్ ఈ బిజినెస్ సూటబుల్ కాదు అనుకున్నారు. ఈ ప్రొడక్ట్స్ కూడా నేను బాగా వ్యాపారం చేయొచ్చు, సేల్ చేయొచ్చు అనుకున్నారు. సో అట్లనే తనకు అనిపించిన గత రైతులు వాళ్ళకి టచ్ ఉన్నటువంటి వాళ్ళని చూసి అగ్రి బిజినెస్ చేశాడు, అగ్రి చేయించారు. ఒక నెల గుంటలో పడేసారు, 4,500 పాయింట్ కొన్నారు. సో తను తలుచుకుంటే రోజుకు 10,000 20,000 ఈజీగా అమ్మేస్తారు, సేల్ చేసేస్తారు. అయితే దానికి అప్పుడు ఆ ట్రైనింగ్ వచ్చి కూర్చున్నప్పుడు మేడం వాళ్ళ ఇంట్లో హోమ్ మీటింగ్ మీరు కూడా వచ్చినట్టున్నారు. అప్పుడు దానికి చెప్పాను నేను, అదే ఇది రాంగ్ మేడం, ఇది బిజినెస్, ఇది మనం జీవితకాలం కష్టపడినా మళ్ళీ ఎక్కడైతే మమ్మల్ని అక్కడే ఉంటుంది. ఇక్కడ ఒక 3 ఏళ్ళు వర్క్ చేస్తే మల్టిప్లై అయిపోద్ది. ఎలా అంటే మీరు మీలాంటి వాళ్ళు తయారు చేసుకోవాలి, మనం ఒక్కరే పని చేయకుండా పని చేయించాలి, బిజినెస్ చేస్తూ చేయించాలి. గుర్తుపెట్టుకోండి, మీరు అందరూ చేస్తూ చేయించాలి. నేను ఒక్కనే చేస్తున్నానంటే కాదు. ఓకే, ఒక కవిత మేడము నలుగురు అవ్వాలి, 10 మంది అవ్వాలి, 20 మంది, 100 మంది అయిన రోజున 100 మంది కవితలు, 100 మంది రాజేష్ ఎంత శక్తివంతులో మీరు అర్థం చేసుకోవాలి. నెట్వర్క్ బిజినెస్ అది పవర్. మీరు 100 మంది అవ్వాలి, మీలాంటి వ్యక్తులు 100 మంది అవ్వాలి. Duplication, robo cinema. Okay, so రోబోలా 100 మంది రజనీకాంత్ అవ్వాలి. సో అంత పవర్ వచ్చేస్తారు అనమాట, నెట్వర్క్ పవర్ అది. ఓకే, మీకు నిజంగా అర్థమైంది ఎంత శక్తివంతమైంది. ఇప్పుడు మనకి తెనాలిలో మీకే 10 షాపులు ఉన్నాయనుకోండి, మిమ్మల్ని ఏమంటారు? ఏమంటారమ్మా, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, 10 షాపులు ఉన్నాయి ఆయనకి. సో అసలు మామూలు క్యాండిడేట్ కాదు ఆయన. ఆయన పేరు మస్తాన్ రావు గారు అంటారు, మస్తాన్ గారు అంటారు, మస్తాన్ గారు అంటారు. అది సారత్న సారత్న తప్పండి, అందరు అంత పేరు. 10 షాపులు ఉన్నాయి, మామూలు విషయం కాదు. ఓకే, అది 100 షాపులు ఉంటే పెద్ద ఫ్రాంచైజ్ ఉన్నారు, 1000 షాపులు ఉంటే ఆయన ధీరుభాయ్ అంబానీ అంటారు. ఓకే, సో మరి అలాంటిది మనం షాపులు పెట్టాలంటే, ఒక్కో షాప్ పెట్టాలంటే సపోజ్ ఒక 4 లక్షలు కావాలండి, ఒక్కో షాప్ ఫ్రాంచైజ్ అంటారు దాన్ని. ఇప్పుడు మీరు ఒక 10 షాపులు పెట్టారు, 10కి 14 40 లక్షలు ఇన్వెస్ట్ చేసి ఒక ఎంప్లాయీ ప్రతి దానికి ఒక ఎంప్లాయీని పెట్టారు, ఆయనకి శాలరీ ఇస్తున్నారు ఒక 10-15 వేలు. సో ఈ ఖర్చులు అనుకోను కొంత ప్రాఫిట్ ఒక మనకి వస్తా ఉంది. ఓకే, బిజినెస్ చేస్తున్నాం. ఆ రిస్క్ పెట్టుబడి లేకుండా ఓకే అనంతమైన షాపులు పెంచుకుంటే మనం ఇంకా పెద్ద వ్యాపారస్తులు అవుతాం. ఓకే, అయితే మరి పెట్టుబడి లేకుండా షాప్ ఎలా పెడతాం? అందుకే దాన్నే నెట్వర్క్ మార్కెటింగ్ అంటారు. పెట్టుబడి లేకుండా షాప్ ఎక్కడ పెడతాం? మన ఇంట్లోనే. దాన్నే హోమ్ ఫ్రాంచైజ్ అంటారు. మన ఇల్లే ఇప్పుడు మన ఫ్రాంచైజ్. వాళ్ళు నెలకి 1 లక్ష 2 లక్షలు అమ్మితే మనం ఒక 5,000 అమ్ముతాం, దాన్ని ఫ్రాంచైజీలు పెంచుతాం, హోమ్ ఫ్రాంచైజెస్ పెంచుతాం. ఓకే, మీరు ఒక్కరే 100 పీవీ చేస్తున్నారు, మీరు ఒక్కరే 100 పీవీ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు వెస్టేజ్ బిజినెస్, 100 పీవీ అయింది. మీకు నెంబర్ ఒక 10 మంది టీం అయ్యారు, 10 మంది 100 పీవీ చేస్తున్నారు, ఎంత అవుతుంది? 1000 పీవీ అవుతుంది. ఓకే, అదే 100 మంది టీం అయ్యారు, యాక్టివ్ టీం, తలా 100 పీవీ చేస్తున్నారు, ఎంత అవుతుంది? ఎంత మరి ఎంత అవుతుంది? 10,000 పీవీలు అవుతుంది. అదే 1000 మంది టీం అయిన రోజున లక్షేనా? లక్షేనా? చూడండి, 1000, 5 సున్నాలు, 1 2 3 4 5, ఎంత అయింది? లక్ష, లక్ష పీవీ. ఎస్, లక్ష పీవీలు 30 లక్షల బిజినెస్. రూపీలో 30 లక్షల పైన లక్ష పీవీ అంటే నెలకి చూసారా, 1000 మంది యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ వల్ల 30-35 లక్షల వ్యాపారం జరుగుతుంది నెలకి. మీకు 2 lakhs income వస్తుంది. ఒక బిజినెస్ మీరు ఎంత బాగా మల్టిప్లై చేసుకుంటారో, డూప్లికేట్ చేస్తారో టీంని, మీరు అంత శక్తివంతులుగా తయారవుతారు. ఓకే, సో నేను 2 కోట్లు 3 కోట్లు చేస్తున్నానంటే 10,000 మంది టీం ఉన్నారు, యాక్టివ్ టీం నాకు. ఐడీలు వచ్చిన వాళ్ళు తీసుకున్న చాలా మంది ఉంటారు. యాక్టివ్ టీం 10,000 మంది ఉంటే మనకి ఒక్కొక్కరు 100 పీవీ చేశారనుకోండి, 10,000 ఇంటూ 100 ఎంత అవుతుంది? అంత 10,000 ఇంటూ 100 పీవీ ఎంత చెప్పండి? 10,000 ఇంటూ 100 పీవీ అంటే ఇంకో 2 సున్నాలు, ఇంకో 2 సున్నాలు ఎంత?
10 లక్షలు, 10 లక్షలు,
10 లక్షల పీవీలు అంటే చూసారా ఎంత శక్తివంతము, ఎంత పెద్ద బిజినెస్ లో 10 లక్షలు ఇన్కమ్ వస్తుంది.
10 లక్షలు.
ఓకే, నేను దానికోసం పనిచేస్తాను, నేను దానికోసం పనిచేస్తాను. రైట్. సో నేను లాస్ట్ వీక్ చెప్పింది అదే. ఇది ఎట్లా అంటే డూప్లికేషన్ బిజినెస్ ఎట్లా అంటే నా మైండ్ అనుగుణంగా నా ఫ్రంట్ లైన్ లీడర్స్ కనెక్ట్ అయిపోవాలి. రాజేష్ సార్ ఏం చేస్తున్నారో మేము అది చేస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నారో మేము అదే ఆలోచిస్తున్నాం. వాళ్ళ కింద అదే డూప్లికేషన్, వాళ్ళ కింద అప్పుడు ఇది ఈజీ అయిపోయింది. అందుకే లాస్ట్ టైం చెప్పింది డూప్లికేషన్ బిజినెస్. మీరు ఎవరికి వారి ప్రాబ్లం ఏంటంటే ఎవరు ఆలోచన వాళ్ళు వస్తారు, ఎవరు అనుభవాలు వాళ్ళు వస్తారు, ఒకరికొకరికి డిఫరెన్స్ వస్తుంది ఆలోచనలు, అక్కడ క్లాష్ అవుతుంటారు, అది ప్రాబ్లం బిజినెస్. అందుకే బయట మీరు బయట విషయాలు మనకు అవసరం లేదు. వెస్టేజ్ వరకు వచ్చి అప్లైన్ ఏం దారి ఉంటే మనం అదే దారి వెళ్ళాలి, కరెక్ట్ అయిపోవాలి. ఏం అప్లైన్ ఏం చేయమంటున్నారు? 100 పీవీ చేయమంటున్నారు. అప్లైన్ ఏం చేయమంటున్నారు? 6 నేను ఇన్వాల్వ్ చేయాలి. ఈ రెండు సార్లు అప్లైన్ ఏం చెప్తున్నారు? మీటింగ్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వమంటున్నారు. అప్లైన్ ఏం చెప్తున్నారు? పాజిటివ్ మాట్లాడినారు. ఇవి చాలా, ఇక మిగతా పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఇంకా పెద్ద పెద్ద సైన్స్ మ్యాథ్స్ ఏం అక్కర్లేదు బిజినెస్. ఓకే, అదే అన్నమాట. సో కాబట్టి మనం ఆ విధంగా ఈ బిజినెస్ అర్థం చేసుకోవాలి, మల్టిప్లై చేసే బిజినెస్ గా. లాస్ట్ వీక్ మనం చక్కగా నేను విఐపి కూడా చెప్పాను, కొంత డోంట్స్ చెప్పాను ఎక్కువగా. సో డూస్ కూడా చూడండి, డూస్ ఫాస్ట్ గా చెప్పడం జరిగింది. దాన్ని మీరు మనసు పెట్టి ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే డూప్లికేషన్ సిస్టమ్ ఫామ్ చేసుకోవాలి. అందరం డూప్లికేషన్ సిస్టమ్ ఫామ్ ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఫస్ట్ మీరు బిజినెస్ అంటే ఇది చక్కగా మనము స్నేహంగా కంటిన్యూ చేస్తే చిన్న చిన్న పొరపాట్లు అవసరమే రాదు. కనెక్ట్ అవ్వాలి, ఎస్ఎంఎస్ కనెక్ట్ అవ్వాలి. అంటే ఫస్ట్ టైం మనం క్లాష్ రాకుండా ఉండాలంటే ఎస్ఎంఎస్ కనెక్ట్ అయ్యేసేసి ఒక 3 నెలలు సిస్టంలో ట్రావెల్ చేయాలి. సిస్టమ్ ఏం చెప్తుంది, మెంటర్ ఏం చెప్తున్నారు, అది వినండి ఫస్ట్ శ్రద్ధగా విని మనసు పెట్టి. అప్పుడు కామన్ పాయింట్స్ వస్తూ ఉంటాయి, అవి మీరు ఫాలో అవుతున్నారు లేదు చెక్ చేసుకోండి. మీకు అక్కడే కరెక్షన్ వచ్చేస్తుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే సిస్టమ్ కాకుండా బయట వర్క్ చేస్తుంటారు. ఒకళ్ళ గురించి చెప్తా ఉంటారు, మా డౌన్ లైన్ సార్ చాలా బాగా చేస్తున్నారు సార్, మంచి సర్కిల్ ఉంది సార్, తను మంచిగా జాయినింగ్ చేస్తున్నారు, బీవీ చేస్తున్నారు అంటారు. బట్ ఆ పర్సన్ మీటింగ్స్ రారు. అప్పుడు మంచి వ్యక్తే, కానీ మీటింగ్స్ రాకపోవడం సిస్టమ్ తెలియదు. దానివల్ల ఫీల్డ్ వచ్చేసరికి కొన్ని ఇద్దరి మధ్య కొంచెం క్లాషెస్ వస్తూ ఉంటాయి, అప్లయన్స్ మధ్య క్లాషెస్ వస్తాయి. అండర్స్టాండింగ్ క్లాషెస్ అంటే ఏమి లేవు, అండర్స్టాండింగ్ లోపాలు, చిన్న చిన్న లోపాలు, మిస్అండర్స్టాండింగ్. అందుకని మనందరం సిస్టమ్కి కనెక్ట్ అవ్వాలి, మనందరం నాతో సహా సిస్టమ్ కనెక్ట్ అవ్వాలి. అయ్యి మీరు చేస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. అందుకని అబ్జర్వ్ చేయండి ఫస్ట్ సిస్టమ్ ఏం చెప్తుంది. ఏదైనా మీకు తేడా వచ్చింది అనుకోండి, అప్ అండ్ డౌన్ అయింది, సిస్టమ్ ఏం చెప్తుందని ఆలోచించండి. సిస్టమ్ ఏం చెప్తుంది అంత కాబట్టి అడగండి, రాజేష్ సార్ అడగండి, సార్ ఇది మేము ఇలా అనుకుంటున్నాం, ఇందులో మా లోపం ఏముంటే కరెక్ట్ చేయండి అని అడగండి. చెప్పాను నేను, ఇంకా తీసేసుకోవడం, రెండోది ఆలోచించుకోవడం. సో మనకు మెచ్యూరిటీ లెవెల్స్ మైండ్. రేపు కొంతమంది ఆలోచిస్తారు, రాజేష్ సార్ ఒకరు ఫేవర్ చెప్పారు, లేకపోతే మా అబ్బాయిని ఒకరు ఫేవర్ ఉన్నారు అనుకుంటారు. ఎవరెవరు ఫేవర్ ఉంటే ఫేవర్ ఎక్కడ ఉంటుందంటే సిస్టమ్ ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళ ఫేవర్ ఉంటారు. నాలా కాదు, వ్యక్తుల మీద అభిమానం కాదు, వ్యక్తుల మీద పర్సనల్ ఎఫెక్షన్ ఉండడం వల్ల వీళ్ళకి నేను సపోర్ట్ చేయాలి. మన ఇళ్లలో చేస్తాం అలాగే, ఎందుకంటే ఒకరి మీద ప్రేమ ఎక్కువ ఉంటే ఒకరు తక్కువ ఉంటారు. ఇక్కడ అదే ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే సిస్టమ్ ఎవరు ఫాలో అవుతున్నారో వాళ్ళ మీద వాళ్ళ ఫేవర్గా అనిపిస్తుంది. నిజమే, మరి వాళ్ళ సిస్టమ్ ఫాలో అవుతారో వాళ్ళు ఫాలో అవుతారు. నేను గతంలో అలాగా ఒక ఇద్దరి మధ్య ఏమైనా క్లాష్ వస్తే ఎవరికి ఫేవర్గా అంటే సిస్టమ్ ఉన్నారని చెప్తే వీళ్ళు అడిగేవాడు, వీళ్ళకి కోపం వచ్చేది. రాజేష్ సార్ మీదే అమ్మ సార్ మన వ్యతిరేకంగా చెప్తున్నారు అనుకునేవాడు. కానీ రాజేష్ సార్ ఎందుకు చెప్తారు, హెల్దీగా గ్రో అవ్వాలి మన టీం, చక్కగా మంచి సిస్టమ్ బిల్డ్ అవ్వాలి. అంటే మీ ఫ్యూచర్ కోసం చెప్తున్నాను. మీరు ఇప్పుడే పిల్లలు మీరు మొదలు పెట్టారు, క్లాష్ అవ్వకండి, ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి, చక్కగా అర్థం చేసుకోండి, ఓర్పు వహించండి. మంచి గుణం ఏంటంటే ఏదైనా ఒక చిన్న చిన్న పొరపాటు జరిగితే క్షమించడం నేర్చుకోండి, అవి వదిలేయండి. అదే పట్టుకుని నలుగురు నాలుగు దారులు వెళ్ళే బిజినెస్ కాదు. నేను ఒక దారి, నువ్వు ఒక దారి, నా దారి, నాలుగు దారులు వెళ్తే జరిగేది కాదు, నలుగురు ఒక దారిలో వెళ్ళాలి. ఓకే, మీకే అర్థమవుతుంది, చేసే కొద్దీ అర్థమవుతుంది. ఈ బిజినెస్ ఎలా అర్థమవుతుంది అంటే మన కింద టీం వచ్చే కొద్దీ మనకు అర్థమవుతుంది. టీం వస్తే వాళ్ళు తీసుకొస్తారు ఇట్లాంటి ప్రాబ్లమ్స్, మనం కూడా బ్లేమ్ చేస్తారు వాళ్ళు. అప్పుడు అర్థమవుతుంది నా అబ్బాయి నేను బ్లేమ్ చేశాను, ఓహో ఇది కదా. ఓకే, ఇవన్నీ ఎందుకంటే వందల మందితో పని ఉంది. మన ఇంట్లోనే నలుగురు ఒక మాట మీద ఉండలేము. అలాంటిది 100 డిఫరెంట్ నేచర్స్ వచ్చి ఒక లైన్లో నడవాలంటే అంత ఈజీ కాదు. అందుకే అందరూ సిస్టమ్ ప్లగ్ ఇన్ అయిపోతే సొల్యూషన్ వచ్చేస్తుంది, ఏ ప్రాబ్లం ఉండదు. సిస్టమ్ ఏం చెప్తుందో అర్థం చేసుకుని దాన్ని ఫాలో అయ్యారు. ఓకేనా? రైట్. సో అందరూ ఒకసారి క్లాప్స్ ఉండి గట్టిగా.
అందరు బుక్ అండ్ పెన్ వచ్చారా? అందరు బుక్ అండ్ పెన్ వచ్చారా? ఓకే, లాస్ట్ టైంకి వచ్చారా? లాస్ట్ టైంకి వచ్చారా? 3 నెలల్లో మీరు తయారవ్వాలనుకుంటున్నారా? నాలెడ్జ్ నేర్చుకుని మేము ఇండిపెండెంట్, ఎంత త్వరగా మీరు ఇండిపెండెంట్ వర్క్ అంటే నేచర్లో కనెక్ట్ అయి ఉండాలి. మెంటర్కి, సిస్టమ్కి, అప్లయన్స్కి అందరూ కనెక్ట్ అయి ఉండాలి. వర్క్ ఇండిపెండెంట్ చేయాలి. అంతేగాని ఎప్పుడు అప్లై మీద డిపెండ్ అయి పని చేస్తుంటే మనకి గ్రోత్ ఉండదు. ఇండిపెండెంట్ వర్క్ చేయాలి, గుడ్, చేసేవాడు very good, but upline connect అయ్యి, మైండ్ కనెక్ట్ అయి ఉండాలి. ఒక మాట ఉండాలి, అది ఒక మాట మీద ఉండాలి. అది సిస్టమ్ అంటే వర్క్ ఇండిపెండెంట్. ఎవరికి వాడు నేర్చుకోవాలి త్వరగా. అదనమాట. అంటే హోమ్ మీటింగ్ బాగా చేసుకోవాలి, ప్లాన్ బాగా చెప్పాలి, 1 to 1 field work బాగా ఇండిపెండెంట్ చేయాలి, రైట్? మళ్ళీ వీక్లీ మీటింగ్ వచ్చాక అందరూ గ్యాదర్ అయిపోవాలి, సిస్టమ్ గ్యాదర్ అయిపోవాలి, అందరూ హైఫై కొట్టుకోవాలి, వండర్ఫుల్, ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకోవాలి. సో ఈ కల్చర్ మనం డెవలప్ చేసుకుంటేనే రేపు 100 మంది అవుతారు, 1000 మంది అవుతారు, 2000 మంది అవుతారు. ఎప్పుడైతే క్లాసులు వస్తాయో అక్కడ అవ్వదన్నమాట, మన బలాలను బలహీనం చేసుకున్న వాళ్ళు అవుతాం. Okay, right friends. So Vestige system ఏం చెప్తుంది? ఏం లేదు. ఇప్పుడు మీకు నేను ఓపెన్ చేసుకున్న మీలో కూడా జూమ్లో చెప్పాను, ఎవరికి వాళ్ళు ఫస్ట్ కాంటాక్ట్ లిస్ట్ రాయాలి. ఉందా మీ అందరి దగ్గర కాంటాక్ట్ లిస్ట్? పేర్ల జాబితా, మీ పరిచయస్తుల పేర్ల జాబితా రాసుకోవాలండి. ఫ్రెష్ మైండ్తో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను చెప్తున్నాను, ఎట్లయితే మీ బోర్డు క్లీన్ చేశామో మీ మైండ్ని క్లీన్ చేసేయండి. ఫస్ట్ మైండ్ని క్లీన్ చేయండి. నా మైండ్ ఉండాలనుకోండి, తర్వాత మీ అప్లై మా ఆలోచన ఎలా ఉందో దానికి అనుగుణంగా మీరు ఉండాలి. మీ ఆలోచన వెస్టేజ్ పరంగా చెప్తున్నాను. ఓకే, అప్పుడు ఈజీ లైఫ్, ఒకే లైన్ అయిపోతాం, అందరూ ఒక లైన్ అయిపోతాం. ఓకే, కాబట్టి క్లీన్ చేసేయండి. రైట్, ఫ్రెష్గా పెట్టుకోండి మైండ్. నేను శ్రద్ధగా వింటున్నాను, నేను అబ్జర్వ్ చేస్తున్నాను, నాకు గ్రహించే తెలివి ఉంది, వెరీ గుడ్, అది మంచిది, ప్లస్ పాయింట్. కానీ ఇక్కడ చెప్పేది గ్రహించి, ఓకే రైట్. సో కాబట్టి ఫ్రెష్గా ప్రతి ఒక్కరు మీ కాంటాక్ట్ లిస్ట్ ఒక బుక్ పెట్టుకుని పేర్లు రాసుకోండి. ఆల్రెడీ ఆ పేర్లు ఎక్కడ ఉన్నాయి? ఫోన్లో. అయినా సరే ఒక బుక్ పెట్టుకునేలాగా పేర్లు రాసుకోండి. పేరు, ఫోన్ నంబరు, తను ఏం చేస్తాడు. ఓకే, దీన్ని కస్టమర్గా సూట్ అవుతాడా, డిస్ట్రిబ్యూటర్గా సూట్ అవుతాడా, అది మనం అంచనా. అది అదే పర్ఫెక్ట్ అవుతుందని లేదు. ఇన్ జనరల్ మనకున్న పరిచయాన్ని బట్టి, తనకున్న స్వభావాన్ని బట్టి దీన్ని కస్టమర్గా సూట్ అవ్వచ్చు లేదా డిస్ట్రిబ్యూటర్గా సూట్ అవుతాడా అని అంచనా వేసుకోవాలి. ఎందుకంటే దాని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బట్టి మీకు ఒక అంచనా ఉంటుంది. ఓకే, ఒక 60 ఏళ్ళు వచ్చేసి రిటైర్ అయ్యారు, కొంచెం షుగర్ బీపీలు ఉన్నాయి, ఓకే పర్లేదు, కాస్త ఇల్లు కట్టుకున్నారు, సమకూర్చుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి కస్టమర్గా సూట్ అవుతాడా, డిస్ట్రిబ్యూటర్గా సూట్ అవుతాడా? కస్టమర్ ఏమో డిస్ట్రిబ్యూటర్ కూడా అవ్వచ్చేమో, తర్వాత ఆలోచిద్దాం. ముందు ప్రయారిటీ కస్టమర్. ఓకే, కస్టమర్ టీంలో పెట్టుకోండి. ఆ విధంగా మనం ఆ పర్సన్కి మనం ఏంటి అనేది అంచనా వేసుకోవాలి. ఒక ఏజ్ ఉంది, ఒక 35-40 ఏజ్ గ్రూప్ ఉంది. ఓకే, లైఫ్లో ఇంకా సెటిల్ కాలేదు, కష్టపడే తత్వం ఉంది, ఓకే, ఎదగాలనే తపన ఉంది. ఆ వ్యక్తి దేనికి సూట్ అవుతాడు? న్యాచురల్. ఓకే, తెలియదు మనకు తను ఏంటనేది, బట్ చూడటానికి డీసెంట్ గా ఉన్నారు, రైట్. మనం ముందు ఒక ప్రోడక్ట్ తో తన్ని టచ్ చేసి తర్వాత తనతో రిలేట్ అయ్యి అప్పుడు తిను డిస్ట్రిబ్యూటర్ గా సూట్ అవుతాడా లేకపోతే కస్టమర్ గానే ఉంటాడా అనేది అప్పుడు అంచనా వేసుకోవచ్చు. ఒక వ్యక్తితో మీరు ఒక నెల రోజులు ట్రావెల్ చేస్తే తను ఏంటనేది మీకు అర్థం అవ్వాలి. కొంత పూర్తిగా కాకపోయినా ఒక నెల రోజులు తనతో మీరు కమ్యూనికేషన్ చేస్తున్నారు, కలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఈ నెల రోజుల్లో ఆ వ్యక్తిని అంచనా వేస్తారు. సో అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మనం ప్రీ జడ్జ్ చేయకూడదు, అంటే ఈ వ్యక్తి లీడర్ అయిపోతాడు, ఈ వ్యక్తి పనికిరాడు బిజినెస్కి, అలా మనం జడ్జిమెంట్ చేయకూడదు. ఒక నెల రోజులు అబ్జర్వ్ చేయాలి. ఓకే, ఎదిగే లక్షణాలు ఉన్నాయా లేదా అని మనం ఒక టీచర్ కనుక స్టూడెంట్ని చూస్తుంటే మనం కూడా అబ్జర్వ్ చేయాలి. ఈ వ్యక్తిలో లెర్నింగ్ యాటిట్యూడ్ ఉందా, నేర్చుకునే తత్వం ఉందా, ఎదగాలనే తపన ఉందా, మాట కరెక్ట్గా ఉంటుందా, నిజాయితీగా ఉంటుందా, ఒక మాట చెప్పి ఒకటి చేస్తున్నారా, ఈ అబ్జర్వ్ చేయాలి. అబద్ధాలు చెప్పేవాడిని కొంచెం అండర్లైన్ చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా మనం దీన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ బిజినెస్ అని చెప్పాను. ఇది మనుషులను అంచనా వేయటమే బిజినెస్ అండి. మనుషులను అంచనా వేయటం, మనుషులతో బిహేవ్ చేయడం, ఈ రెండు ఎవరైతే బెటర్ గా చేస్తారో వాళ్ళకి బిజినెస్ ఈజీ అయిపోతుంది. వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు అంటే అది సో మనకి మన లోపల అన్నమాట. ఓకేనా? Okay, right, thanks. Right, okay. So first ఏం చేస్తారంటే కాంటాక్ట్ లిస్ట్ రాయండి. ఒక మంచి బుక్ పెట్టుకుని పేర్ల జాబితా రాయండి. ఓకే, ఎన్ని పేర్లు రాయొచ్చు? మినిమం ఎన్ని రాయొచ్చు? ఒక 100 అయితే రాయొచ్చు కదా ఎవరైనా సరే. ఓకే, 100 కాంటాక్ట్ లిస్ట్ రాస్తారు. 100 నేమ్స్ మినిమం, ఇది కనీసం. మీకు ఎక్కువ ఉంటే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఇది మినిమం. ఎన్ని ఉన్నాయి అవి రాస్తారు. ఓకే, సో దాంట్లో నుంచి ఏం చేస్తారంటే, ఓకే, ఫస్ట్ మీ అందుబాటులో మీకు ఒక 40 కిలోమీటర్ల రేడియస్లో ఉండేటువంటి వాళ్ళని తీసుకోండి. ముందే 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లకు వెళ్ళొద్దు. మీరు ఇప్పుడు కొత్తగా ఉన్నారు బిజినెస్, కొత్తగా జాయిన్ అయ్యారు. ముందు ముందే దూర దూరాలు వెళ్ళిపోయేసి నేను అక్కడ మా బాబాయ్ అన్నాడు, పిన్ని అన్నాడు అని దూరాలు వెళ్ళిపోయి చేయరు. మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ రాకుండా వెళ్ళకూడదు. అది ఎలా ఉంటుందంటే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళినట్టు ఉంటుంది.
అతను రావటం నేర్చుకోవాలి, వెళ్ళటం నేర్చుకున్నాడు కొత్త వ్యూహంలో. సో మీరు వెళ్ళారు, చెప్పారు, ప్రోడక్ట్ ఇచ్చారు, అయితే అయిపోయిందా? ప్రోడక్ట్ ఇస్తే జాయిన్ చేశారు, అయిపోయిందా? పిల్లల్ని కనేస్తే అయిపోయిందా? పెంచడం రావాలి కదా. ఓకే, అది మనకి రావాలి కాబట్టి, అది మనకి అందుకే రెండు నేర్చుకోవాలి, వెళ్ళటం రావాలి, వెనక్కి రావడం రావాలి. కాబట్టి అది టైం పడుతుంది. ఒక 6 నెలలు ట్రావెల్ చేయాలి, సిస్టంలో వర్క్ చేయాలి. అప్పుడు మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒక సక్సెస్, స్టార్టింగ్ సక్సెస్ వచ్చింది, ఒక 10-15 వేలు వస్తుంది, అప్పుడు వెళ్ళవచ్చు. ఓకే, మీకు బైక్ ఉంది, ఓకే, ఒక విజయవాడ, ఒక గుంటూరు, ఒక రేపల్లి, ఒక చెరుకుపల్లి, ఇవన్నీ తిరగచ్చు, నో ప్రాబ్లం. కానీ కడప కర్నూలు వెళ్ళకూడదు, ఓకేనా? తిరుపతి చిత్తూరు వెళ్ళకూడదు, రైట్. సో ఫస్ట్ ఆ పీపుల్ని తీసుకోండి, మీ సరౌండింగ్స్ పీపుల్ ఎవరనేది లిస్ట్ సపరేట్ చేసుకోండి. వాళ్ళలో షేర్ the products, వెళ్ళి share the products to 40 people. Minimum ఒక 40 మందికి ప్రోడక్ట్ షేర్ చేయండి. ఈ 100 మందిలో ఒక 40 మందికి ప్రోడక్ట్ షేర్, ప్రోడక్ట్ ఒక 2 నెలలు మీరు ప్రోడక్ట్ షేర్ చేసేదే మీ పని. రోజుకు ఒక ఇద్దరు, రోజుకు ఒక ఇద్దరు, 20 రోజుల్లో 40 మెంబర్స్ షేర్ చేస్తే లేదండి, చేయొచ్చు. 100 మందిలో ప్రోడక్ట్ షేర్ చేసుకోవడం, అది ఏదైనా 2-3 ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు, ఒక ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఆ మాత్రం కూడా మనం ఇవ్వలేని విధంగా మనం ఉండకూడదు. అందుకని ఫస్ట్ ఏంటంటే స్టడీ చేసి కొంచెం మీరు నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి ఇప్పుడు మన సిస్టంలో ట్రైనింగ్స్ అన్ని అటెండ్ అవుతా ఉంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ వస్తూ ఉంటుంది, బిజినెస్ మీద అవగాహన వస్తూ ఉంటుంది. మినిమం ఇన్కమ్ తీసుకోవాలి. ఇలాంటిది ఒక డిసైడ్ అవ్వండి. ఫస్ట్ 25,000 ఇన్కమ్ తీసుకోవాలి.